చలికాలంలో చలి పెరిగే కొద్దీ దోమల బెడద కూడా మరింత పెరుగుతుంది. దోమల వల్ల రాత్రి నిద్రకు భంగం కలగడమే కాకుండా రకరకాల వ్యాధులను కలిగిస్తాయి. అయితే ఇంట్లోనే చిన్నపాటి చిట్కాలను పాటించడం ద్వారా దోమల నుంచి తేలికగా బయటపడొచ్చని సలహా ఇస్తున్నారు ఆరోగ్య నిపుణులు. అరటిపండు తొక్కలను కాల్చడం వల్ల కూడా దోమలను తరిమి కొట్టవచ్చు. అరటిపండు తొక్కలను పొడి చేసి అగరబత్తిలా పొగ పెడితే దీని వాసనకు దోమలు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండవు. ఇది సేంద్రియ దోమల వికర్షకం. ఇది ఎటువంటి ఆరోగ్య ప్రమాదాలను కలిగించదు. అరటిపండు తొక్కలు తీసి బాగా మిక్సీ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్టును ఇంటి మూలలకు రాస్తే దోమలు ఈ వాసనకు రావు. ఈ పీల్ పేస్ట్ దోమలను దూరంగా ఉంచుతుంది. ఇలా చేయడం వల్ల దోమల బెడద నుంచి సులభంగా బయటపడచ్చు. దోమలను తరిమి కొట్టేందుకు కూడా అరటి తొక్క భలేగా పనిచేస్తుంది. ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే పడుకునే గంట ముందు అరటిపండు తొక్కను గదిలోని నాలుగు మూలల్లో పెట్టాలి. దీని వాసనకు దోమలు రానే రావు. ఇంట్లో దోమలను తరిమేందుకు చాలా మంది రసాయన ఉత్పత్తులను ఉపయోగిస్తారు. దీనివల్ల ఆరోగ్యానికి దుష్ప్రభావాలు ఎక్కువ. కానీ అరటిపండు తొక్కతో దోమలను సులభంగా తరిమి కొట్టవచ్చని చాలా మందికి తెలియదు. అవును, ఈ కింది చిట్కాల ద్వారా అరటి తొక్కతో తేలికగా దోమలు పారదోలవచ్చు. సాయంత్రం అయితే చాలు ఇంట్లోకి దోమలు రైమంటూ వచ్చేస్తుంటాయి. నిశ్శబ్ద రక్తాన్ని పీల్చే ఈ దోమలు రకరకాల వ్యాధులను కలిగిస్తాయి. ముఖ్యంగా దోమలు కుడితే malaria, chikungunya, dengue, Zika virus వంటి అనేక వ్యాధులు వస్తాయి.